తెలంగాణలో బీజేపీ ప్రచార వ్యూహం మార్చింది. ఎన్నికలకు మూడు రోజుల ముందు మోదీ ఇక్కడికి వచ్చేలా ప్లాన్ చేశారు. వాస్తవానికి ఈ నెల మూడున ఉన్న స్కెడ్యూల్ ని వ్యూహాత్మకంగా మార్చారు. దాంతోపాటు ఏపీలో కూడా ఈ నెల ఏడు, ఎనిమిదవ తేదీల్లో పర్యటించబోతున్నారు ప్రధాని మోదీ.
ఈసారి దక్షిణ భారతంపై ఫోకస్ చేసిన బీజేపీ అందుకు తగ్గట్టుగా అప్పటికప్పుడు స్ట్రాటజీలను మారుస్తోంది. ముఖ్యంగా తెలంగాణలో పట్టు కోసం వీలైనంత దూకుడుగా పోవాలని నిర్ణయించింది. అందులో భాగంగా పోలింగ్కు ప్రచారానికి పెద్దగా గ్యాప్ లేకుండా మోడీ టూర్ని తెలంగాణలో రీషెడ్యూల్ చేశారు. వాస్తవానికి ఈ నెల మూడున రావాల్సిన ప్రధాని తన పర్యటనను వాయిదా వేసుకున్నారు. ఎన్నికలకు రెండు మూడు రోజులు ముందుగా వచ్చి ఆ హైప్ ని అలాగే పోలింగ్ వరకు ఉంచాలని ప్లాన్ చేశారు. ఆ క్రమంలోనే మోడీ ఈ నెల ఎనిమిది, పది తేదీల్లో తెలంగాణ పర్యటనకు వస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఆ రెండు రోజులు ప్రచారాన్ని హోరెత్తించనున్నారు. ఈ నెల ఎనిమిదిన వేములవాడ, వరంగల్లో ప్రైమ్ మినిస్టర్ ప్రచారం చేస్తారు. కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్, వరంగల్ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ తరఫున ఆయన ప్రచారంలో పాల్గొంటారు. అలాగే ఈ నెల పదిన మహబూబ్ నగర్, హైదరాబాద్ లోక్సభ పరిధిలో కూడా మోడీ పర్యటిస్తారు. డీకే అరుణ, మాధవీలతల తరఫున ప్రచారం చేయనున్నారు. హైదరాబాద్లో ప్రధాని మోడీ రోడ్ షో నిర్వహించే అవకాశముందని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఈ నెల పదమూడున ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో పోలింగ్కు రెండు రోజుల ముందు ప్రధాని మోడీ టూర్ కొనసాగనుండటంతో బీజేపీకి ప్లస్ అయ్యే అవకాశాలున్నాయని నాయకులు చెబుతున్నారు. అప్పటి వరకు క్రియేట్ అయిన హైప్ పోలింగ్ మీద పాజిటివ్ ప్రభావాన్ని చూపిస్తుందని భావిస్తున్నారు. మోడీ కంటే ముందు బీజేపీ అగ్రనేతలంతా తెలంగాణలో పర్యటిస్తున్నారు. అమిత్ షా, నడ్డా, గడ్కరీ, రాజ్నాథ్ సింగ్ లాంటి జాతీయ స్థాయి నాయకులంతా పలు సభల్లో పాల్గొంటున్నారు. వీరితో పాటు యూపీ సీఎం యోగి, కేంద్ర మంత్రులు కూడా ప్రచారానికొస్తారని తెలుస్తోంది. వీరందరి రాక బీజేపీ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపేలా ఉంటుందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. అటు ఏపీలో కూడా ప్రధాని మోడీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఆయన పర్యటనకు సంబంధించిన షెడ్యూల్ వచ్చేసింది. ఈ నెల ఏడు, ఎనిమిది తేదీల్లో మోడీ రోడ్ షో, సభలు ఉంటాయి. రాజమండ్రిలో పురంధేశ్వరి తరఫున ఈ నెల ఏడున వేమగిరి సభలో మోడీ ప్రసంగించనున్నారు. అదే రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు అనకాపల్లి పరిధిలోని రాజుపాలెం సభలో పాల్గొంటారు. ఈ నెల ఎనిమిదిన సాయంత్రం నాలుగు గంటలకు పీలేరు సభకు మోడీ హాజరవుతారు. అదే రోజు రాత్రి ఏడు గంటలకు విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు ప్రధాని రోడ్ షోని నిర్వహించనున్నారు.